Audio Jungle.
Visiting book చూపిమనండి, చూపిమనండి. ఎక్కడుందో విజిటింగ్ బుక్లో
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి శాసనసభ ధిక్కారం చేశారు. ఆయన పైన ఉద్దేశ ప్రణయ మోషన్ పెట్టకూడదు అన్నారు.
ఎక్కడుంది శాసన ఏముందండి ధిక్కారం ఏముంది దాంట్లో?
డాక్యుమెంట్స్ ఎలా ఇస్తారన్నారు.
అసలు డాక్యుమెంట్ అనేది నాకంటూ ఒక డాక్యుమెంట్ అనేది వచ్చిందంటే నాకు వచ్చిన డాక్యుమెంట్ రికార్డెడ్గా రావాల్సిందే కదా. చూసుకోండి ఏ డాక్యుమెంట్ నాకు ఇచ్చినారో. ఇప్పుడు మీదే కదా అసెంబ్లీ, మీదే స్పీకర్, మీదే స్పీకర్ కంట్రోల్లోనే సభ జరిగేది. నాకంటూ ఒకవేళ డాక్యుమెంట్ ఇచ్చింటే స్పీకర్ను తెప్పించుకోమనండి, ఏం డాక్యుమెంట్ నాకు ఇచ్చినారు, ఎవరు ఇచ్చినారు, ఎప్పుడు ఇచ్చినారని. నాకు ఏ డాక్యుమెంట్ ఇచ్చినారు, ఎవరు ఇచ్చినారు, ఎప్పుడు ఇచ్చినారని. డాక్యుమెంట్ నిజంగా కావాలంటే ఏం నేనా, విష్ణుకుమార్ రాజు గారు లేరా ఆడ తెచ్చుకునేదానికి? ఆయనకేమన్నా పాపం తెలీదా సబ్జెక్టు? అయినా ఈ డాక్యుమెంట్లు తీసుకొని పెట్టి చేయాల్సిన అవసరం ఉంది. ఆడ దేశానికంతా తెలుసు ఆడ జరిగే అవినీతి ఎంత ఉందనేది.
మీరు అసెంబ్లీకి వివరణ ఇవ్వాలని
నేను ఎందుకు ఇస్తానండి వివరణ? ఏమవసరం దాంట్లో? ఏమన్నా వాళ్ళు ఏమన్నా దాంట్లో సబ్జెక్ట్ ఉంటే నేను ఇస్తా వివరణ. ఊరికనే ఏది లేకుండా ఏమి లేకుండా ఊహించుకొని చెప్తే ఎందుకు ఇస్తారు? మీ సబ్జెక్ట్ ఉంటే చెప్పండి, ఇస్తా వివరణ, లక్షణంగా ఇస్తాను. అదేం పోతుంది? కరెక్ట్గా ఉన్నప్పుడు కరెక్ట్గా చెప్తాము. తల ఎత్తుకొని తిరిగేది మాకు అలవాటు. మీది ఇప్పుడు నాకంటూ డాక్యుమెంట్ ఇచ్చింటే ఆ డాక్యుమెంటు స్పీకర్కి తెలియకుండా అసెంబ్లీకి తెలియకుండా ఎట్లా ఇస్తారు నాకు? మీ దగ్గరనే ఉంది బుక్, చూడండి ఏం డాక్యుమెంట్ నాకు ఇచ్చినారు, అడగండి, నేను చెప్తా దానికి సమాధానం. అంతేగాని మీరు ఊహించుకొని మీరు భయపడి ఒక హోటల్కు భోజనానికి పోతేనే మీరు ఇంత భయపడుతుంటే, మీరు పోతారు కదా, దేశంలో ప్రతి ఒక్కరిని కలుస్తున్నారే. రాహుల్ గాంధీతో పాటు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఫోటోలు దిగుతురి, గడ్కరీ గారితో మాత్రం అర్ధరాత్రి కలుస్తురి, నాగ్పూర్కి ఇంటికి పోతురి. ఇంత కొట్లాడి బీజేపీతో ఈరోజు కూడా ఫైనాన్స్ మహారాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు ఆర్ఎస్ఎస్లో ప్రముఖ నేత ముంగంటివార్ గారి భార్య సప్నా ముంగంటివార్ గారికి టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తిరి. మళ్ళీ అదే దానికేం సమాధానము? ఇద్దరు మనుషులు కనపడితేనేమో మెట్ల మీద పబ్లిక్గా ఆంధ్ర భవన్ పబ్లిక్గా మెట్ల మీద ఒక ఫోటో క్లిప్పింగ్ తీసుకొని ఇంత సృష్టిస్తే మీ ఫోటోలు వచ్చినాయి కదా, దానికేం చెప్పాల సమాధానం? మళ్ళా అడిగినామా ఏమన్నా? అంటే స్నేహితులు ఉండకూడదా? ఎవరికి స్నేహితులు ఉండకూడదు, ఒక పార్టీ వాళ్ళు ఇంకో పార్టీతో కలవకూడదు, ఒక కులస్తులు ఇంకో కులస్తులు కలవకూడదు, ఒక మతస్థులు ఇంకో మతస్థులకు, ఇది రూల్సా, చట్టమా, రాజ్యాంగమా ఇది? వీళ్ళ మాట్లాడేది రాజ్యాంగం గురించి. ఎందుకంత భయం నాకు అర్థం కాలే అసలు. మస్తు కలుస్తుంటారు, ఎవరిదో ఎవరిదో 10 మంది కలుస్తుంటారు. ఎంతోమందిని నేను ట్రస్ట్ భవన్ దగ్గర డ్రాప్ చేసిన. మరి ట్రస్ట్ భవన్ దగ్గర నేను డ్రాప్ చేస్తే అంటే నేను టీడీపీలో కలిసిపోయినట్లా? కూనారవి మళ్ళీ నాతో చాలాసేపు మాట్లాడిపోయినాడు ఏపీ భవన్ లాబీలో, భోజనానికి రాని కూడా అన్నాడు నాతో. లేదు లేదన్నా. మళ్ళీ అంటే కూనారవి నాతో వైసీపీలో కలిసిపోయినట్లేనా? కూనారవి గారు ఏంది మాట్లాడుతున్నారు? సబ్జెక్ట్ ఉండాలా, ఊరికే ఏందో మాట్లాడేది. ఏదన్నా కానీ ఒక ఆలోచన ఉండాలా. ఆత్రం, విపరీతమైన ఆత్రం వాళ్ళకు. ఎంత భయంలో ఉండాలంటే ఆత్రం, భయపడ్డాం. చీమను చూసినా భయమే, దోమను చూసినా భయమే. మీరు అంత భయపడుతున్నారంటే మీరు ఎన్ని తప్పులు చేసింటే భయపడుతుండల్లా? ఎంత తప్పు చేసింటే మీరు భయపడుతుండల్లా?
నాకు నిజంగా ఇప్పుడు అనిపిస్తుంది, రామకృష్ణ గారు మాట్లాడి నాకు అనిపిస్తుంది నిజంగా ఏమేమి ఉంది ఆ పేపర్లలో అని. అవి నేను ఇంతవరకు అంత లోతుకు చూడలే, ఆ పేపర్లలో ఆ బుక్కులలో ఏముంది అని చెప్పి ఇంత భయపడుతున్నారంటే. పేపరు ఏం పేపర్ ఇస్తారండి? నాకు పేపర్ ఇస్తే తెలీదా? మీరే కదా ఇచ్చేది నాకు పేపరు. పేపర్ ఇచ్చిన వాళ్ళే తెలియదని అంటారా? చూసుకోండి ఏం పేపర్లు నాకు ఇచ్చినారో, మీ కంట్రోల్లోనే కదా ఉండేది, తెలుస్తుంది.
చంద్రబాబు ఢిల్లీ పోతున్నారు సార్, Nithi Ayog Meeting ఉంది. ఆ సమావేశంలో మరి చంద్రబాబు కలుస్తారు కదా, మరి దాన్ని కూడా కలవకుండా ఏమన్నా ఆపగలుగుతారా అంటున్నారు?
చంద్రబాబు గారిని మేము కలిసేదానికి ఆపగలుగుతామా?
ఢిల్లీ వెళ్తున్నారు కదా, మరి అక్కడ బీజేపీ నేతలు కూడా కలవరు అని అన్నారు.
ఒక ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిసేదానికి ఎవరన్నా ఆపగలుగుతారా? ఎవరన్నా అరేంజ్ చేయగలుగుతారా? ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు అదొక ఒక హెడ్ ఆఫ్ అ స్టేట్, రాష్ట్రానికి ఒక అధినేత, ఆయన దేశానికి ఒక అధినేత. ఒకరు చెప్తే కలిసేదే ఉంది, ఒకరు చెప్తే కలవకుండా పోయేదే ఉంది. ఎవరు ఎనీ చీఫ్ మినిస్టర్. అది కూడా మాకు ఎప్పుడు ఆశ్చర్యమే, ఎందుకు సంవత్సరం నుంచి మీకు అపాయింట్మెంట్లు దొరకడంలే అని. ఇప్పుడు కొత్తగా ఏముంది, ఇది సంవత్సరంన్నర నుంచి అపాయింట్మెంట్ లేదని కదా వాళ్ళ బాధ అంతా ప్రైమ్ మినిస్టర్ అపాయింట్మెంట్ ఇవ్వడంలే. అపాయింట్మెంట్ ఇప్పుడు మీరు కలిసిమెలిసి ఉన్నప్పుడే మీకు అపాయింట్మెంట్ దొరకలేదు అని అంటే ఎందుకు ప్రధానమంత్రి ఇవ్వడంలే? ఆత్మవిమర్శ చేయండి, లేదా పబ్లిక్గా చెప్పండి నాకెందుకు ఇవ్వడంలే ప్రధానమంత్రి అపాయింట్మెంట్. ఎట్లు ఇవ్వరండి? ఒక ముఖ్యమంత్రి అడిగితే ఎందుకు రాదు అపాయింట్మెంట్? ఒక వారం లేట్ కావచ్చు, ఒక 10 రోజులు లేట్ కావచ్చు, అది వాళ్ళ వీక్నెస్లు ఏముండే. అనవసరంగా ఇప్పుడు రామకృష్ణుడు గారిని మళ్ళా ముందుకు అది రాజ్యాంగము అది ఇది, ఇంకా మాకు తెలియదేమో పాపం ఇది రాజ్యాంగం అని.
ఢిల్లీ ఎందుకు వెళ్ళారన్నది ప్రశ్నిస్తున్నారు
ఇది ఎట్లుందంటే మీరు పప్పన్నం ఎందుకు తిన్నారు, మీరు ఈరోజు చికెన్ ఎందుకు తినలేదంటే దానికి ఎవరు చెప్తారు సమాధానాలు? అది ఎవరు పనులు వాళ్ళకు ఉంటాయి. మీరు ఈరోజు అన్నం తినాలి కదండి, రొట్టె ఎందుకు తిన్నారంటే ఇంక వాళ్ళ క్వశ్చన్స్ అన్నీ అట్లే. అందుకనే నేను చెప్పినది తివిరి సుమనంటూ తైలంపు తీయవచ్చు, అట్లా మూర్ఖుని మనసు రంజింపరాదు, చేయలేము.
స్టీల్ ప్లాంట్ అంటే విషయానికి సంబంధించి
మేము మొట్టమొదటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఏదైతే అంశాలు ఉన్నాయో ఆ అంశాలు అన్నిటి కోసం కూడా పోరాడుతూ ఉన్నాము. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఎట్లంటే వాళ్ళకు ఒక డ్రామా అలవాటు. మొట్టమొదటి నుంచి కూడా ఎవరో చేసేదాన్ని మేము చేసినామని చెప్పుకోవడము. సూర్యుడు ఈరోజు ఉదయించినాడు, మేము చెప్పినందుకే ఉదయించినాడు. డొనాల్డ్ ట్రంప్ గారు ప్రెసిడెంట్ అయినారు, మేము చెప్పినందుకే అయినారు. నార్త్ కొరియా అధ్యక్షునితో పాటు సింగపూర్లో కలిసినాడు, అది మేమే ఏర్పాటు చేసిండేది. చాలామంది ఆంధ్రప్రదేశ్లో మీరు తెలిసినో లేదో, బయట ఎంతోమంది, జోక్ కాదు, బయట ఎంతోమంది ఇంకా రాలేదే అని చెప్పి రోజు పేపర్ ఆతృత చూస్తున్నారు, ఇంకా అది రాలేదే ఈరోజు. ఇంకా నేను రోజు అడిగితే ఎందుకు ఇంత అంటే అదొక్కటి రావడం లేదు సార్, రావాలనే మామూలుగా ఈ టైం కానీ.
కడపలో ధర్నాలు చేస్తున్న తెలుగుదేశం పార్టీ మొత్తం చిత్తశుద్ధి పార్టీ అంటే
అదే చిత్తశుద్ధి సీఎం రమేష్ కుమార్కి మాత్రమే చిత్తశుద్ధి ఉండేది, ఎవరికి లేదు చిత్తశుద్ధి. ఆయన చాలా చిత్తశుద్ధి అని రెండుసార్లు రాజ్యసభ ఎంపీ అయినాడు, ఎట్లయినప్పుడు అందరికీ తెలుసు ఆయన చిత్తశుద్ధి. అంటే పాపము అసలు ప్రాజెక్టు పెట్టిన రాజశేఖర రెడ్డి గారు పెట్టినప్పుడేమో మీరందరు లేచి కూర్చొని అసలు ఎందుకు పెట్టాలా, ఏం పెట్టాలా, ఏం చేయాలా అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పినారు, అవును 3 పంటలు పండుతున్నాయి చూడు రాకుండా అని చెప్పి కమిటీ వేసినారు నవ్వుకుంటా.
అది ఒక ప్లాంట్ పెట్టాలనేది రాజశేఖర రెడ్డి గారి కోరిక. అది పునర్వ్యవస్థీకరణ చట్టంలో పెట్టడం జరిగింది. అది సాధించలేకపోయినారంటే ఈరోజు రూలింగ్ గవర్నమెంట్ టీడీపీ ఉండి వీళ్లకు బీజేపీతో పాటు ఆ అలయన్స్ పెట్టుకొని మీరు సాధించలేక, మీ సమర్థత లేక, మీ అసమర్థతతో మీరు ఫెయిల్ అయ్యి ఈరోజు అవతలోడిని ఏమన్నా అర్థం ఉందా? అది మేము మొట్టమొదటి నుంచి కూడా ఈరోజు మళ్ళీ రాజీనామా ఎంపీలు ఎందుకు చేసిండేది? ప్రత్యేక హోదా కోసం. మీరు ఎందుకు చేయడంలే? అది కాదు, మళ్ళీ దానికి సమాధానం ఉండదు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.